Hello guys, ఈరోజు వీడియోలో మనం టెక్టానిక్లో మేము ఎలా వర్క్ చేస్తామో అండ్ మా కీ వాల్యూస్ గురించి మాట్లాడుకుందాం. Tecktoniq అంటే జస్ట్ సర్వీస్ కాదు, వాల్యూస్తో వర్క్ చేయటం. So meet our three pillars: transparency, empathy and trust. ఇవన్నీ మాకు జస్ట్ వర్డ్స్ కావు, because ప్రతి ప్రాజెక్ట్లో మేము సిన్సియర్గా ఫాలో అయ్యే core beliefs. So let's show you how our values come through in every service we offer. So first transparency గురించి మాట్లాడుకుందాం. అసలు ఫస్ట్ Transparency అంటే ఏంటి? ట్రాన్స్పరెంట్గా ఉండటం అంటే క్లియర్గా చెప్పటం, హానెస్ట్గా కమ్యూనికేట్ చేయటం. ఫర్ ఎగ్జాంపుల్, మేము చేసే ప్రతి వెబ్ బిల్డింగ్ ప్రాజెక్ట్లో కానీ, సోషల్ మీడియా మేనేజ్మెంట్లో కానీ టైమ్ లైన్స్, కాస్ట్ అన్నీ అప్ఫ్రంట్ చెప్తాం. సీవీస్ అండ్ బయోడేటాస్లో కూడా డిజైన్ ప్రాసెస్లో ఎవ్రీ స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. No hidden fees, no last minute shocks. క్లియర్గా, క్లీన్గా చెప్తాం. ఇప్పుడు coming to our second pillar, empathy. So empathy అంటే ఏంటి? Empathy అంటే క్లయింట్ ఏం ఫీల్ అవుతున్నారో అర్థం చేసుకొని వాళ్ళతో కనెక్ట్ అవ్వటం. వెబ్ సోషల్ మీడియా సర్వీసెస్ కోసం క్లయింట్స్ విజన్ ఏంటి, గోల్స్ ఏంటి అని వినటం. ఫోటోగ్రఫీ అండ్ వీడియో షూట్స్లో వాళ్ళతో బాండ్ అవ్వటం, సో that వాళ్ళకి ఎలాంటి పిక్స్ కావాలో అలాంటివే వస్తాయి. సీవీ డిజైన్ చేసేటప్పుడు కూడా వాళ్ళ కెరియర్ గోల్స్ ఏంటి, స్ట్రెంగ్స్ని కన్సిడర్ చేసి తయారు చేస్తాం. ఇప్పుడు మరి మన లాస్ట్ పిల్లర్ గురించి మాట్లాడేసుకుందామా? Trust. అసలు Trust అంటే ఏంటి? నమ్మకం. It builds when we stay consistent and genuinely do what we promise. మేము మీకు ఏం చేస్తామని చెప్పామో అదే ఎగ్జాక్ట్గా డెలివర్ చేస్తాం. క్లయింట్స్కి మన గ్రాఫిక్ డిజైన్ వర్క్ మీద ఫుల్ Trust ఉంటుంది, because we match the brand identity. Deadlines maintain చేయటం, కమ్యూనికేషన్ ఓపెన్గా చేయటం. ఇన్ this way clients ఇంకా Tecktoniq మధ్యలో Trust బిల్డ్ అవుతుంది. Whether it's personal image, video, photo or professional profile, C V, biodata, clients మా మీద నమ్మకం పెట్టే ఇస్తారు. So coming to the end of our video, టెక్టానిక్లో ఈ వాల్యూస్ గురించి ఏవైతే మాట్లాడుకున్నామో, Transparency, Trust, Empathy, ఇవి జస్ట్ మాకు వర్డ్స్ కాదు, డే టు డేలో ఫాలో చేసే ప్రిన్సిపల్స్.